God of masses నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన సినిమా విడుదలవుతుందంటే తెలుగునాట ఉండే సందడే వేరు. ఇక ఈ సంక్రాంతికి ఆయన డాకు మహారాజ్ చిత్రంతో ప్రేక్షకుల్ని అలరించనున్నారు. ఇక ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు, పాటలు విశేషంగా ఆకట్టుకున్నాయి. తమన్ సంగీతం అందిస్తున్న ఈ యొక్క చిత్రం నుంచి ఇప్పటికే 2 పాటలు విడుదల కాగా రెండింటికి మంచి స్పందన లభించింది. ఇక ఇప్పుడు మూడో గీతం విడుదలైంది. డాకు మహారాజ్ చిత్రం నుంచి అందరూ ఎంతోగానో ఎదురుచూస్తున్న మూడో గీతం దబిడి దిబిడి సాంగ్ను తాజాగా చిత్రబృందం విడుదల చేసింది. విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క పాట సామాజిక మాధ్యమాల్లో ఓ ఊపు ఊపేస్తూ ఉంది. నందమూరి బాలకృష్ణ అంటే డైలాగులకు పెట్టింది పేరు. అలాంటి బాలకృష్ణ చిత్రాల్లోనే అత్యంత ప్రజాదరణ పొందిన డైలాగుతో రూపుదిద్దుకున్న దబిడి దిబిడి గీతం అభిమానులకు నిజమైన విందును అందిస్తూ ఉంది. ఇక ఈ యొక్క మాస్ గీతాన్ని భారీ స్థాయిలో తెరకెక్కించారు. ఇక ఈ యొక్క పాటలో బాలకృష్ణతో కలిసి ఊర్వశి రౌతేలా కాలు కదిపారు. ఇక తమ అసాధారణ ఎనర్జీతో అదిరిపోయే స్టెప్పులతో మాస్ ప్రేక్షకుల్ని మెప్పించేలా ఈ యొక్క పాటను మలచడం విశేషం. ఇక నందమూరి బాలకృష్ణ సినిమా అంటే తమన్ ఏ స్థాయిలో సంగీతం అందిస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక వీరిద్దరి కలయికలో వచ్చిన ప్రతి పాట ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఇక తాజాగా విడుదలైన దబిడి దిబిడి సాంగ్ కూడా అంతే రెస్పాన్స్తో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ మీరు వేసిన మూమెంట్స్ కానీ, అలాగే మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్, ఎనర్జీ లెవెల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఊర్వశి రౌతేలతో కలిసి మీరు వేసిన స్టెప్స్ అయితే చాలా బాగా అనిపించాయి. ఇక వాగ్దేవి ఆలపించిన తీరు కానీ, అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.